క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. మన ప్రభువు తప్పక రెండవసారి వస్తాడు. ఆయన మనలను చూచినప్పుడు మనం ఆయనను చూస్తాం. అది నిజంగా సంతోషకరమైన సమయం. ఆయన మళ్లీ రావడం ఎంత ఆనందకరం. ఒక విధంగా చూస్తే ఈ వాగ్దానం మన పట్ల వేరే విధంగా ప్రతిరోజు నెరవేరుతూ ఉంది. మరలా అనే మాట కృపామయుడైన ప్రభువు చాలాసార్లు మనతో పలికాడు. ఆయన మనకు క్షమాపణ అనుగ్రహిస్తాడు. మనలను గమనిస్తూ ఉంటాడు. పాపాలు మనలను బాధించినప్పుడెల్లా మరలా క్రొత్తగా నీ పాపాలు నేను క్షమించాను అని మనతో చెబుతాడు. మనం దేవుని సన్నిధిలో అంగీకరింపబడిన సంగతి ఆయన మనకు బయలుపర్చాడు. ఆ విషయంలో మన విశ్వాసం మసకబారితే ఆయన మళ్లీ మళ్లీ మన దగ్గరకు వచ్చి మీకు సమాధానం కలుగునుగాక అని పలుకుతాడు. దాంతో మన హృదయాలు ఉప్పొంగుతాయి. ప్రియులారా, గతంలో మనకివ్వబడిన కృపలన్నీ భవిష్యత్తులో మనం పొందబోయే కృపలకు ముంగుర్తులే. యేసు ఇప్పుడు మనతో ఉంటే ఆయన మనలను మళ్లీ చూస్తాడు. ఇంతకుముందు ఆయన చూపిన కృప చనిపోయిందన్నట్టు, అది పాతిపెట్టబడిందన్నట్టు మనం ఏడవకూడదు. కాని దాన్ని పాతిపెట్టబడిన విత్తనంలా చూడాలి. అది మళ్లీ మొలిచి అభివృద్ధి చెందుతుంది. క్రొత్తగా మొలిచిన ఆ కృప తన తలను మట్టిలో నుండి బయటకు తోస్తూ నేను మళ్లీ నిన్ను చూస్తున్నాను అని గట్టిగా చెబుతుంది. యేసు ఇంతకు ముందులా మనతో లేకపోవటం వలన జీవితం అంధకారం అయిపోయిందా? మనం ధైర్యం తెచ్చుకుందాం. ఎందుకంటే ఆయన దూరంగా లేడు. ఆయన కాళ్ళు లేడి కాళ్లల్లా ఉన్నాయి. మన దగ్గరకు పరిగెత్తుకుని వస్తాడు. కాబట్టి ఆనందంగా ఉందాం. ఇప్పుడు కూడా ఆయన మనతో నేను మళ్ళీ మిమ్మల్ని చూస్తాను అని చెబుతున్నాడు.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.